హే గైస్, మీ గూగుల్ అకౌంట్ ఇలాగే ఫుల్ అయిపోయిందా? ఎంత జీబీ ఉంటే అంత జీబీ మొత్తం నిండిపోయిందా? సో అది ఎలా మెమొరీని ఫ్రీ చేసుకోవాలి, ఇలా కూడా సమ్ మెమొరీ అయితే ఫ్రీ అవుతుందన్నమాట. ఆ ప్రాసెస్ ఎలాగో ఈ వీడియోలో చూపిస్తా. So let's start our video. And ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే jamieaihub ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. So let's start our video.
ముందుగా గూగుల్ డాట్ కామ్ టైప్ చేయండి సర్చ్ బార్లో. గూగుల్లోకి త్రీ డాట్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత త్రీ డాట్స్ క్లిక్ చేసిన తర్వాత సెట్టింగ్స్కి వెళ్ళండి. సెట్టింగ్స్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్క్రోల్ డౌన్ చేద్దాం. ఇలా స్క్రోల్ డౌన్ చేస్తూ ఉంటే మీ కింద సైట్ సెట్టింగ్స్ కనిపిస్తుంది కదా, సైట్ సెట్టింగ్స్ మీద కన్ మీరు క్లిక్ చేయండి. Click on site settings. అలాగే ఇలాగే మళ్ళీ మళ్ళీ కిందకి స్క్రోల్ డౌన్ చేస్తూ ఉండండి. చూడండి, కొంతమంది థర్డ్ పార్ట్ కుకీస్ కూడా చాలామందికి రావట్లేదని చెప్తూ ఉంటారు. సో ఇలా అది వేరే వీడియోలో చేశాను, మీరు కావాలంటే అక్కడ చెక్అవుట్ చేసుకోవచ్చు. అండ్ ఇలాగే కిందికి మీరు ఇలా స్క్రోల్ డౌన్ చేస్తూ ఉంటే లాస్ట్ ఆప్షన్ పైన డాటా స్టోర్డ్ అని ఉంది కదా, ఈ డేటా స్టోర్డ్ అనే ఆప్షన్ తీసుకోండి. చూడండి, ఇక్కడ మనం ఎంత
డేటా అనేది మనం యూజ్ చేసామో కనిపిస్తుంది కదా, forty two M B, one point nine M B, seventeen M B ఇలా. సో ఎంబీస్ డాటా అంతా కూడా స్టోర్ అయింది. మనమంతా ఏదైతే మనము చూసామో, వెబ్సైట్స్ ఓపెన్ చేసామో అదంతా కూడా స్టోరేజ్ అయిపోయింది అనమాట. డేటా అంతా కూడా స్టోరేజ్ అయింది. సో అలా మీరు ఎంత డేటా ఉందో డిలీట్ ఆల్ డేటా ఉంది కదా కింద బ్లూ కలర్లో, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి డిలీట్ సైట్ డేటా అని అడుగుతుంది, డిలీట్ అయిపోయింది. సో ఇన్ఫర్మేషన్ నచ్చిందా?